శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 13వ భాగము. శ్రీమన్నారాయణుడు దశరథుని ఇంట పుత్రత్వం పొందగా బ్రహ్మదేవుడు దేవతలను దేవర్షులను సమావేశపరిచి ఒక ప్రకటన చేశాడు. దేవతలారా, విష్ణుమూర్తికి సహాయకారులుగా ఉండే నిమిత్తం మీరంతా అప్సరకాంతలయందు వానర మహావీరులను సృష్టించండి. బలశాలులు, బుద్ధిమంతులు, మాయావిధులు, కామరూపధారులు, వాయువేగులు, ఉపాయజ్ఞులు, నీతివిధులు, విష్ణుతుల్య పరాక్రములు అయిన వానర వీరులను సృష్టించండి. ఇంతకు మునుపే నేను జాంబవంతుడు అనే వృక్ష మహావీరుణ్ణి సృష్టించి ఉన్నాను. ఆవలిస్తుండగా హఠాత్తుగా నా నోటి నుండి జన్మించాడు. దేవతలు, ఋషులు అందరూ ఈ బ్రహ్మవాక్కును శాసనంగా అంగీకరించారు. వానర రూపాలు ధరించి అప్సరకాంతలతో విహరించి వానర మహావీరులను సృజించారు. ఇంద్రుడు వాలిని, సూర్యుడు సుగ్రీవుని, బృహస్పతి తారుని, కుబేరుడు గంధమాదనుని, విశ్వకర్మ నలుని, అగ్నిదేవుడు నీలుని, అశ్వినీ దేవతలు ద్వివిద మైందులను, వరుణుడు సుషేణుని, పర్జన్యుడు శరభుని సృష్టించగా వాయుదేవుడు అందరిలోకి బుద్ధిమంతుడు, బలవంతుడు, వజ్రకాయుడు, గరుత్మ సమానుడు అయిన హనుమంతుని సృష్టించాడు. వేలకు వేలుగా సృష్టింపబడిన ఈ సింహ శార్దూల పరాక్రములు నఖ దంష్ట్రాయుధులై శిలాపాద పాయుధ ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నారు. పర్వతాలను పెళ్ళగించగలరు, సముద్రాలను కలచివేయగలరు, భూమి కుళ్ళగించగలరు, ఆకాశానికి ఎగురగలరు, మేఘాలను పట్టగలరు.
మత్త మాతంగాలను ఒంటి చేతితో నిలపగలరు. గట్టిగా అరిచి ఎగిరే పక్షులను పడగొట్టగలరు. వీరందరినీ దేవతలు గుంపులుగా విభజించి నాయకులను నియమించి భూగోళంలో దశదిశలకు పంపించి వీరందరికీ మహానాయకుడు ఇంద్రసుతుడైన వాలి. అతని ఆజ్ఞ మేరకు అందరూ నిర్దిష్ట పర్వతారణ్యాలకు వెళ్ళిపోయారు. భూగోళమంతా ఆవరించారు. సరయూ నది తీరంలో దశరథుడు అశ్వమేధము, పుత్రకామేష్టి పూర్తి చేసి దీక్ష విరమించి అయోధ్య చేరాడు. పుత్ర జననాన్ని ప్రతీక్షిస్తున్నాడు. 6 ఋతువులు గడిచిపోయాయి. చైత్రమాసం వచ్చింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.